ఓ నా భక్తుడా, నీ కష్టాలు ఎవరూ అర్థం చేసుకోకపోవచ్చు, కానీ నేను అర్థం చేసుకుంటాను. నీ పాపాలు భారంగా అనిపించవచ్చు, కానీ నా కరుణ వాటిని గాలిలా తేలిక చేస్తుంది. నీ లోపాలు నిన్ను తినివేయవచ్చు, కానీ నా ఆశీర్వాదం నిన్ను పునరుద్ధరిస్తుంది. నువ్వు నన్ను మర్చిపోయినా నేను నిన్ను ఎన్నటికీ మర్చిపోను. నీ జీవితంలోని ప్రతి శ్వాసలో, ప్రతి హృదయధ్వనిలో నేను ఉన్నాను. నీ మనస్సు స్వచ్ఛమైనదైతే, నా మీద నీకు ఉన్న భక్తి నిజమైనదైతే ఎవ్వరూ నిన్ను ఆపలేరు. ఏడుస్తూ బాధపడుతూ కూర్చోకు, లేచి నిలబడు. ఎందుకంటే నీ సమయం రాబోతుంది. నీ తలరాత కూడా మారుతుంది. ఎవ్వరి ముందు నువ్వు తల వంచకు, ఎందుకంటే నీ వెనుక నేను ఉన్నాను. నేను నీతో నడుస్తూ ఉంటే దారి కూడా నీ వైపే వస్తుంది. గమ్యం నీ కోసమే ఎదురు చూస్తుంది. నన్ను చేరడం అంత సులువు కాదు, అర్థమైనదా? నీవు అనుకున్న దానిని చేయలేవు అని భావిస్తే దానిని చేయడానికి నేను మళ్ళీ మళ్ళీ అవకాశాన్ని ఇస్తున్నాను. నీవు ఎంతో బాధను, అవమానాన్ని, అపజయాన్ని ఎదుర్కొన్నావు, కానీ ప్రతి కన్నీటిలోనూ నిన్ను బలపరిచాను. ఇప్పుడు అదే ప్రదేశం మార్పు ప్రారంభమయ్యే స్థితి. ఇప్పుడు నిన్ను పిలవడానికి అంగీకరించు. నీ ఆత్మకు చెప్పు, నేను సిద్ధముగా ఉన్నాను అని. తరువాత నేను నీ జీవితాన్ని మార్చివేస్తాను. బిడ్డా, నీవు కేవలం నమ్మకాన్ని పెట్టుకో. నీ యొక్క అన్ని భయాలు నా వద్ద ఉంచు. నేను నీ నమ్మకాన్ని వమ్ము చేయను. నీవు పూర్తిగా నాతో అనుసంధానం అయినప్పుడు నీవు ఊహించని గొప్ప జీవితాన్ని నీకు అందిస్తాను. నా సంకేతాలను కాపాడుకో. నీ హృదయంలో నా నామాన్ని పలికి స్మరించుకో. ప్రతి శబ్దంలోనూ నా స్వరాన్ని విను. ఆ శబ్దంతో నీ లోపల వెలుగు వెలిగిపోవాలి. ప్రపంచం అప్పుడు నీ పక్కనే ఉంటుంది. నువ్వు ఒక్కసారి నమ్మకం ఉంచినప్పుడే నీలో శక్తి నీ కోసం పనిచేస్తుంది. వేల సంవత్సరాలు అయినా ప్రతి అంధకారం జ్ఞానం అనే కాంతిలో కొట్టుకుపోతుంది. ఫలితాలు పొందడానికి భయాన్ని విడిచి ధైర్యాన్ని పట్టుకో. గుర్తు పెట్టుకో నా ఈ సందేశాన్ని. నా ప్రియపుత్ర, మనుషులు మారిపోతారు, వారు నీకు బాధలను కలిగిస్తారు. నీవు అనుభవించిన ప్రతి బాధ నీ ఆత్మను శుద్ధి చేసే పరీక్ష మాత్రమే. నువ్వు నమ్మకాన్ని కోల్పోయినప్పుడు ఆ అనుభవం నీలో గాఢమైన జ్ఞానాన్ని నాటుతుంది. నువ్వు ఆ విశ్వాసాన్ని నాకు అప్పగిస్తే నీవు ఎప్పటికీ ఒంటరిగా ఉండవు. నేనే నీకు బలం, నేనే నీకు ధైర్యం, నేనే నీకు ఆశ. పుత్ర, నిలబడి ధైర్యాన్ని స్వీకరించు. సమస్యలను పరిష్కరించే సంకల్పాన్ని నీలో నింపుకో. నీతో నేను ఉన్నాను. నీవు నమ్మకం కోల్పోవద్దు. నీ లోపల జ్ఞానాన్ని నాటు. ఎవరిపైనా పూర్తిగా ఆధారపడవద్దు. నా మీదే ఆధారపడు. నేనే నీకు ఆధారం. ఒక్కసారి ఆ విశ్వాసాన్ని నాకు అప్పగిస్తే నీవు ఎప్పటికీ ఒంటరిగా ఉండవు. పుత్రా, విను. కర్మ ఫలితము నుండి ఎవరూ తప్పించుకోలేరు. నీ ఆలోచన, నీ మాట అన్నీ సృష్టి చక్రంలా తిరిగి నీకే వస్తాయి.